మా బండి మంచిది, బండి కనిపించలేదు. పైన బొమ్మన్నది మా
అటు ఎండ కొడుతుంది కదా, మంచిగా వస్తలేదు అటు.
గట్రాకు ఇట్లా తీసి లైట్ తీసి రెండు సార్లు.
ఉమ్, ఉమ్, ఉమ్.
రెండు మూడు నడుస్తున్నాయి.
ஒரு சீட்டு வாங்குறவங்களான்னு துணி எடுத்துருவாடா, நானும் நம்பி கொடுத்துட்டேன். ஒரு மணி நேரத்தில் 7 6 சீட்டானு கொண்டு வந்து எவனுக்கும் காசு கொடுக்கல. என்ன ஜாமான் வேணுமோ.
ఇట్లా వస్తా, గిట్ల వస్తా. ఇట్లా దింపు ఒకసారి మళ్ళీ.
మామూలు సలాం అలైకుం. జర పేరు నీట్గా పడాలి, కేదార్ బోర్వెల్. అల్లలి.
అది ఏంటా సంచిలేదు చల్లరా అది కరెక్ట్ స్టడీ అంటే మనకు తోసు పోవద్దు అట్లా. నాకు గోలి వాళ్ళ మా
కోర్స్.
ప్లాన్ ప్రకారం కరెక్ట్.
మాట్లాడుతూ.
పైన వాడు వచ్చినాయి మరి రెండు మూడు తీస్తే
హలో, ఇది ఒకటి కింద.
తలకాయ అట్లా ఉంటుంది.
ఓకే, విజ్ఞప్తి తర్వాత.
సహకరించగలరు విజ్ఞప్తి అని ఇట్లు మీ జగిత్యాల బోర్వెల్.
స్టడీయా?
అందరికీ నమస్కారం. జగిత్యాల జిల్లా బోర్వెల్ ఓనర్ అసోసియేషన్ సభ్యులందరికీ, అదేవిధంగా మా జగిత్యాల జిల్లాలో ఉన్న కస్టమర్స్కు, అన్నదమ్ములకు, అక్కచెల్లెలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, 2008 నుండి 2020 దాకా చూసుకుంటే అప్పుడు ఉన్న రేట్లు డీజిల్ రేటు ఒక లీటరుకు 32 రూపాయలు మాత్రమే. అప్పుడు మేము కస్టమర్స్కి వేసే రేటు ఒక ఫీట్ రేటు 48 నుంచి 50 రూపాయలు రేట్లు వేసినాం. కానీ ఇవాళ 2025లో చూసుకుంటే 96 రూపాయలు డీజిల్ రేటు ఉన్నా కానీ ఇప్పటికీ 60 నుంచి 65 రూపాయలు అవుతున్న తప్ప రేట్లు ముందుకెళ్తలేవు. బిట్లు రేట్లే కానీ, ఐమర్ రేట్లే కానీ, లేబర్ రేట్లే, లేబరు జీతాలే కానీ, డ్రైవర్ జీతాలే కానీ, ఇవన్నీ చూసుకుంటే 2008 నుంచి 2025 వరకు 3 రేట్లు ఎక్కువైంది. కనుక మీ అందరూ దయదలంచి ఈ మా జగిత్యాల బోర్వెల్ ఓనర్లందరికీ మీరు కొంచెం మాకు సపోర్ట్ చేసుకుంటూ చేస్తారని పదే పదే కోరుకుంటూ, మా కస్టమర్ దేవులందరికీ పాదాల నమస్కారం చేసుకుంటూ మా విన్నపాన్ని మీరు మన్నించగలని మా యొక్క ప్రార్థన.